శుక్రుడు కానీ కుజుడు కానీ, అంటే శుక్రుడు బలహీన స్థితిలో జాతక చక్రంలో ఉండి ఉంటే వారికి వివాహం మీదకు మనసు వెళ్ళదు. తర్వాత కుజదోషాలు కానీ సర్పదోషాలు కానీ పితృదోషాలు కానీ ఉండి ఉంటే కనుక వాళ్ళకి కూడా వివాహాలు అవ్వడం ఆలస్యం అవ్వడం కానీ లేదా వివాహాలు అసలు అవ్వకపోవడం కానీ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ వ్యవస్థ నుంచి, ఈ అవస్థ నుంచి మనం ముందుకు వెళ్ళాలి, వివాహాలు చేసుకోవాలి. వివాహం అయితేనే అది ఒక రకమైన గౌరవంతో కూడినటువంటి, అంటే మనిషికి కానీ సభ్య సమాజంలో కానీ వివాహమైన దంపతులకు ఇప్పటికీ గౌరవ మర్యాదలు ఉంటాయి. కాబట్టి వివాహం లేకుండా ఎన్ని చేసినా అది మనకి తిరిగి మళ్ళా మచ్చగానే ఉంటుంది. కాబట్టి నేటి తల్లిదండ్రులు కానీ లేదా అంటే వివాహం కోసం ప్రయత్నం చేసే యువతీ యువకులు కానీ ఈ విషయంలో చాలా చాలా ఒక్కసారి పునరాలోచన చెయ్యండి. చేసి అయితే దీనిలో మనకు ఒక చిన్న విషయం ఏంటంటే, జాతకపరంగా దోషాలు ఉన్నాయంటే అది మనం సరిచేసి ఆ దోషాలు చేయించుకోవచ్చు. అయితే దానికి ఎలాగా అనేది మన శాస్త్రంలో మన ఋషులు మనకి సెలవిచ్చారు. ఎలా అంటే ఎవరికైనా వివాహం ఆలస్యం అవడం కానీ వివాహం మీదకు మనసు వెళ్ళకపోవడం కానీ జరిగినట్టయితే కనుక మనకి శాస్త్రపరంగా చాలా చాలా పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలు ఏమిటి అనేది ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. అయితే మనకి ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయండి. అప్పుల సమస్యలు కానీ, లేదా అంటే వివాహం కాకపోవడము, తరువాత కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, అన్నిటల్లోకి ప్రధాన సమస్య వివాహ సమస్య. అయితే ఈ సమస్యను మనం ఎలాగ పరిష్కరించుకోవాలి అంటే కనుక పెళ్లి ఆలస్యమైనా లేదా అడ్డంకులు వచ్చినా కానీ మనము ఐదు రకాలైన ఉపాయాలు మీకు నేను చెప్తాను. మొదటిది ఏంటంటే బీజ మంత్రము. రెండవది ఆ మంత్రం యొక్క శక్తి ఏమిటి, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఆ శక్తి ఏమిటి అనేది కూడా నేను మీకు చెప్తాను. అయితే ఎన్ని రోజులు చేయాలి, ఎంత జపం చేయాలి, ఎంత కాలం చేయాలి, ఎలా చెయ్యాలి, విధి విధానాలు కూడా మీకు సవిస్తరంగా చెప్తాను. ఇక నుంచి తల్లిదండ్రులు, యూత్ మారండి, వివాహం మీదకు మొగ్గు చూపండి. అయితే ఈ శక్తివంతమైనటువంటి బీజమంత్రంలో మొట్టమొదటిగా మనకి ఓం కాత్యాయన్యాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్, ఇది మంత్రం అన్నమాట. అయితే దీనిలోని ఉపనిషత్తు ప్రకారము మనకి దుర్గా అమ్మవారు కాత్యాయిని అమ్మవారి రూపంలో కేవలము వివాహం కోసము, వివాహ నిమిత్తంగాను, వివాహంలో అడ్డంకులు కానీ విఘ్నాలు కానీ వచ్చినట్టయితే దాన్ని తొలగించడం కోసము ఈ తల్లి యొక్క అవతారం అన్నమాట. అయితే ఈ ఈ మంత్రం చదవడం వల్ల వివాహము త్వరితగతిన అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే మొదటిది బీజ మంత్రం యొక్క శక్తి ఏమిటి అనేది తెలుసుకున్నట్టయితే ఓం అనేది శుభారంభ బీజము. ప్రతి మంత్రానికి మనము ఓంని అనుసంధానం చేస్తాము. అయితే ఇది ఓం చేయడం వల్ల ఏంటంటే అడ్డంకులు ఏమైనా ఉంటే తీరిపోతాయి అన్నమాట. తర్వాత కాత్యాయన్యాయై అంటే కనుక ఆ అమ్మవారి నామంలో కలతలు వ్యవహారం చేసేటప్పుడు అడ్డంకులు లేకుండా ఉండేందుకు. తర్వాత కన్యాకుమారి అంటే అర్థం ఏంటంటే పెళ్లి మంగళకార్యము శుభద్రవ్య యొక్క శక్తి, ఈ యొక్క బీజమంత్రం వెనకాల అర్థము. తర్వాత దుర్గిహి అంటే అర్థం ఏంటంటే మీకు వివాహం కాకుండా ఏ శత్రువులైనా అడ్డుపడుతున్నట్టయితే, అంటే ప్రయోగ దోషాలు కావచ్చు, శత్రువులు కావచ్చు, లేదా ఏవైనా మీ జాతకంలో దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. తర్వాత ఈ మంత్రము పెళ్లి ఆలస్యం అవడం కానీ లేదా జాతకంలో నెగిటివిటీ కానీ అడ్డంకులు కానీ ఉండి ఉంటే తొలగిపోవడానికి ఈ మంత్రాన్ని మనము అనుసంధానం చేస్తాము. అయితే ఎన్ని రోజులు చేయాలి, ఎంత కాలం చేయాలి అనే సందేహంలో ముందు జప సంఖ్యను నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవాలి. ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ మీరు ఒక ఇన్ని రోజులు అని మీరు సంకల్పం చెప్పుకుని ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజులు కానీ లేదా నలభై ఒక్క రోజులు కానీ మీ సులువుని బట్టి సంకల్పం చెప్పుకుని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా చదువుకోవాలి. అయితే మరి ఏ రోజుల్లో చదవాలి మనము అంటే కనుక మంగళవారము, శుక్రవారం రోజు, ఈ రెండు రోజులు అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. శుక్రవారం అమ్మవారికి, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. మీ జాతకంలో కాలసర్పదోషాలు కానీ సర్పదోషాలు కానీ ఉండి ఉంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా తొలగిపోయే అవకాశం కనబడుతుంది. అయితే మరి ఏ సమయంలో చదవాలి దీన్ని అంటే కనుక సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో, అనగా ఏడున్నర గంటన్నర కాలంలో మీరు ఈ మంత్రాన్ని అనుసంధానం చేసుకోవచ్చు. తరువాత దీనికి మరి ఏదైనా ప్రత్యేక విధి విధానం ఉందా అంటే తప్పనిసరిగా ఉంది. ఎలాగా? ముందుగా శుచిగా స్నానం చేసి, అంటే సాయంత్రం స్నానం అన్నమాట, శుచిగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు కట్టుకోవాలి. అయితే దీనిలో మగ మగవాళ్లకు వేరు, అంటే పురుషులకు వేరేగా, స్త్రీలకు వేరేగా, అలాగే అబ్బాయిలకు వేరేగా, అమ్మాయిలకు వేరేగా కలర్స్ ఉన్నాయి. ఈ రంగులు కనుక వస్త్రాలు ధరించి చేసినట్టయితే మంచి త్వరగా అయ్యే అవకాశం ఉంది. అయితే అమ్మాయిలకు లేటుగా ఉన్న ఆడవాళ్లకు పసుపు రంగు, గులాబీ రంగు ఈ రెండు రంగుల్లో ఏదైనా రంగు వస్త్రాన్ని ధరించి జపానికి కూర్చోవాలి. అయితే పురుషులకైతే తెలుపు, పసుపు ఈ రెండిట్లో ఏదో ఒక వర్ణం తాలూకా వస్త్రాన్ని ధరించి మనము పూజకు కూర్చోవాలి. అయితే మరి ఎక్కడ కూర్చోవాలి అంటే ఈ ఇరవై ఒక్క రోజులు కానీ లేదా నలభై ఒక్క రోజులు కానీ మీరు ఒక సంకల్పం చెప్పుకున్న తర్వాత దుర్గా అమ్మవారి యొక్క పీఠాన్ని లేదా చిత్రపటాన్ని లేదా అంటే విగ్రహాన్ని కానీ పెట్టుకొని ఆ అమ్మవారి యొక్క మంత్రాన్ని ముందు చదువుకోవాలి. తర్వాత విష్ణు శక్తిని అనగా విష్ణుమూర్తి యొక్క నామాన్ని స్మరించుకోవాలి. మూడు సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుకుని ఆ ఒక ఆసనం మీద కూర్చోవాలి. అయితే మరి ఎలాంటి దీపాన్ని పెట్టాలి అంటే కనుక నెయ్యి దీపాన్ని పెట్టినట్టయితే ఆ దైవశక్తిని మనము ఆకర్షిస్తామన్నమాట. నెయ్యి దీపాన్ని పెట్టాలి. అయితే మరి అందులో ఎలాంటి రంగు దీపాలు పెట్టాలి అంటే కనుక పసుపు రంగు కానీ లేదా ఎరుపు రంగు కానీ ఈ రెండు రంగు ఒత్తులు మూడు శిఖలు అంటే మూడు మూడు ఒత్తులు పెట్టి ఆ దీపాన్ని వెలిగించుకొని ఆ దీపానికి ఎదురుకుండా ఆసనం మీద కూర్చోవాలి. తర్వాత మరి ఏ పువ్వులతో అమ్మవారిని అర్చించాలంటే కనుక చామంతి పువ్వులు, జాజి పువ్వులు, గులాబీ పువ్వులతో అమ్మవారిని అర్చించాలి. అంటే ఎలా అర్చించాలి అంటే కనుక ఒక్కొక్క నామం చెప్తున్నప్పుడు ఒక్కొక్క పుష్పాన్ని ఆ తల్లికి ఆ కాళ్ళ దగ్గర పెట్టాలి. తర్వాత మరి జపానికి ముందు ఏం చేయాలి? అన్ని అరేంజ్మెంట్లు అయిన తర్వాత ఒక్కసారి మూడు సార్లు డీప్ బ్రీత్ తీసుకోవాలి. అంటే మంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూల్గా కామ్గా కూర్చుని భావన చేసుకోవాలి. ఎలాగంటే నాకు వివాహము చక్కని వరుడితో అయ్యింది, నాకు వివాహము చక్కని వధువుతో అయ్యింది అని మీరు భావన చేసుకుని ఆ ఆసనం మీద కూర్చుని నాకు వివాహ యోగము త్వరగా అవ్వాలి అని మనసా వాచ కర్మణ నమ్మి మీరు జపాన్ని గనక స్టార్ట్ చేసినట్టయితే చాలా నెమ్మదిగా స్టార్ట్ చేయాలి. కంగారు కంగారుగా నూట ఎనిమిది అయిపోవాలి అని కాదు, నాకు వివాహం అవ్వాలి అనే సంకల్పంతో నిదానంగా బయటకి ఉచ్చరించకుండా మనసులోనే ఉచ్చారణ చేసుకుంటూ నూట ఎనిమిది సార్లు ఆ తల్లిని మనము పూజించుకోవాలి. అయితే ఈ నూట ఎనిమిది సార్లు అయిపోయిన తర్వాత గబుక్కన లేచేయకుండా చివరి రెండు నిమిషాలు ఏం చేయాలంటే సరిగ్గా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శ్వాస తీసుకుని ఆ తరువాత మీరు మీ మనస్సుని భావనను అనుసంధానం చేయాలి నమ్మకం అనే తాడుతో. ఎలా అంటే నాకు వివాహం అయ్యింది, ఆ తల్లి అనుగ్రహం నాకు కుదిరింది అని చెప్పుకుని చివరి రెండు నిమిషాలు అలాగ భావన చేసి ఆ ఉపక్రమణ చేసినట్టయితే కనుక ఇలాగ ప్రతిరోజు ఏక ఆసనం మీద ఎప్పుడు మొదటి రోజు ఎక్కడైతే కూర్చున్నారో ఎలాగైతే కూర్చున్నారో మీరు అనుకున్నన్ని రోజులు కూడా విడవకుండా ఇలా చేసినట్టయితే కనుక తప్పనిసరిగా చక్కని సంబంధము దొరకడంతో పాటు వారి యొక్క దాంపత్యము చాలా అన్యోన్యంగా ఉంటుంది. అయితే మరి ఈ మంత్రాన్ని మేము అంత ఎక్కువగా పలకలేము, మాకు రాదు అని అనుకున్న వాళ్లకు మరి ఒక చిన్ని మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. అది ఏంటంటే శ్రీ కాత్యాయన్ ఓం శ్రీ కాత్యాయన్యాయ నమః అనే చిన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, విధి విధానం అంతా ఇదే. అంత పెద్ద మంత్రం చదవలేని వాళ్ళు ఈ చిన్ని మంత్రాన్ని కనుక చదువుకుని ఇరవై ఒక్క రోజులు కనుక చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందడంతో పాటు శీఘ్రంగా కళ్యాణ యోగము ఆ కాత్యాయని అమ్మవారి వల్ల లభిస్తుంది. ఇది శాస్త్రవచనము, మన ఋషులు మనకి అందించిన వరము. నమస్తే. అయితే ఈ మంత్రము మనకి ఇరవై ఒక్క రోజులు కానీ, మీరు సంకల్పం చెప్పుకున్నట్టుగా నలభై ఒక్క రోజులు కానీ ఒక శుభ సమాచారము మీకు అందే అవకాశం ఉంటుంది. నియమంగా నిష్టగా శుభ సంకల్పంతో చేసినట్టయితే కనుక ఇరవై ఒక్క రోజులు అని అనుకున్న వాళ్ళకి ఆ ఇరవై ఒక్క రోజుల లోపల మంచి సందేశం రావడంతో పాటు కుదిరినట్టుగా కూడా శుభవర్తమానం అందుతుంది. అలాగే నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకుని చేసిన వాళ్ళకి ఈ సమయంలో మీరు నలభై ఒక్క రోజులు పూర్తి చేసే సమయంలో శుభవర్తమానం అందుతుంది. అయితే తొంభై రోజుల్లో మీ వివాహ యోగం అనే చక్రము, అంటే మీ లగ్నం నుంచి సప్తమ స్థానంలో ఏవైతే గ్రహాలు ఉన్నాయో, అంటే దుష్టగ్రహాలు కావచ్చు, నీచ గ్రహాలు కావచ్చు, అవి తొలగిపోయి వివాహ యోగ్యంగా ఆ స్థానము చక్కగా ఉండేందుకు అవకాశం కలుగుతుంది. ఇది మనకి ఋషులు అందించినటువంటి అత్యద్భుతమైన అమ్మవారి స్వరూపమైనటువంటి కాత్యాయని అమ్మవారు. ఈ మంత్రాన్ని చదువుకుని వివాహానికి సంబంధించినటువంటి శుభ ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ నమస్తే.